ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడికి ఇచ్చే ఐదు రూపాయల భోజనం క్యాంటీన్ తీసేసి అదేదో ఉద్ధరించినట్టుగా
అది దుర్మ అది దుర్మార్గ పాలన, అది దుర్మార్గ పాలన. జగన్ అనేవాడు ఒక దుర్మార్గుడు. పేదోడు కానీ వాడు కానీ ఎవడు బతకడు, వాడు ఒక నియద్ద, నేను ఒక్కనే బతకాలనేటువంటి చండాలుడు కాబట్టి వాడు తీసేశాడు. అది నలుగురు బతకాలి అనే ఉద్దేశంతో chandrababu naidu ప్రతి ఒక్కళ్ళకి ఒక పేదవాడికి ఐదు రూపాయలకి భోజనం పెట్టాలని క్యాంటీన్ పెట్టాడు. ఇక్కడ వేల రోజుకొచ్చేసి వెయ్యి ఒక్క మంది చక్కగా భోజనాలు చేస్తున్నారు బ్రహ్మాండంగా. విజయవాడే కదా ఆంధ్రప్రదేశ్ మొత్తం అలాంటి పరిపాలన కావాలని ప్రతి ఒక్కళ్ళు కోరుకున్నారు. ఈ దుర్మార్గ జగన్ అనేవాడు పోయాడు, చాలా హ్యాపీగా ఉందని నమస్కారం.
కానీ ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా ఇది జరిగితే వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆయన అసలు అంటే ఘటన జరిగింది ఏంటి, లేకపోతే అక్కడ చనిపోయి ఉన్నారు, ఇవన్నీ చూడకుండా నవ్వుకుంటా వాళ్ళతో మాట్లాడుతూ మీకు అమ్మఒడి రాలేదు కదా, మీకు పెన్షన్ రాలేదు, ఈ వీటిని ఎలా చూడాలి సార్? అంటే ఎక్కడైనా రాజకీయం చేయడమేనంటారా ఇక?
కాదండి, చాలా తప్పు ఇది. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి తెలియనట్టు పరిస్థితి పరిస్థితుల్లో ఉన్నారు. ప్రతి ఒక్కడు, ప్రతి ఒక్క ఎమ్మెల్యే కానీ ఒక మినిస్టర్ కానీ ప్రతి ఒక్కడు వాళ్ళు ఓడిపోయి చాలా మెంటల్గా ఫీల్ అయిపోయి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళు తెలియకుండా మాట్లాడుతున్నారు.
గతంలో మాఫియా
అంతే తప్ప tdp పాలన దుష్మించేవాడు ఈ ప్రపంచం బతకడు, బతకలేడు.
బాగుందంటారా పరిపాలన? బాగుందంటారా ఈ మూడేళ్ళ
నెంబర్ వన్ బాగుంటుంది కాదు, ఇప్పుడు కాదు, ఇంకా పదేళ్ళు చేస్తాడు ఆయన చంద్రబాబు గారు.
రైట్. జనాలు ఆ నమ్మకం ఉందంటారు జనాలకి?
బ్రహ్మాండం హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉందండి.
అంటే ఇప్పుడు కొంత అప్పుల పాలైపోయి ఉన్నాము, ఈ అప్పుల్లో కూడా ఈ ఐదు రూపాయలకి
ఉండబట్టే ఓట్లు ఎలాగేశారు. ఎంత గ్రేట్గా చేయటం చాలా నెంబర్ వన్ అనే విషయం. ఎంత పరిస్థితుల్లో జగన్ అనేవాడు ఈ ఆంధ్రప్రదేశ్ని అప్పుల కుప్పల్లో దించేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిన ఆయన వచ్చి పైకి తెచ్చి నెంబర్ వన్గా చక్కగా అందరికీ ఏం ఇవ్వాలా ఏంటి అనేది చక్కగా చేసే అంటే విధానం తెలిసిన మనిషి కాబట్టే చేయగలుగుతున్నాడు. వాడికి తెలియదు, ఒక ఛాన్స్ ఇవ్వండి ఒక ఛాన్స్ ఇవ్వండి అన్నాడు. ఒక ఛాన్స్లో మట్టు కుడిపోయాడు ఆంధ్రప్రదేశ్ని. అది అటువంటి అదో ఇంకో ఇంకా ప్రపంచంలో ఏనాడు రాదు.
జనాలైతే జనాలు తెలిసినే
ఆ జనాలు తెలిసి వచ్చింది. ఒక ఛాన్స్ ఇమ్మన్నాడు ఏదో మనల్ని మడ్డగొడప్పుడే తప్ప వేరే మనకి న్యాయం నీతి చేయడానికి కాదు, వాడు బాగుపడడానికే చేశాడు. అందుకే మడ్డగుడిపోయి మేము కూడా మేము చేస్తామని ఓట్లేసాం, ఓడించాము యాదవని. ఇక జీవితంలో అసలు అని ఏనాడు ఆంధ్రప్రదేశ్లో కనపడ్డాకి ఇల్లేదని తీగల శ్రీనివాసరావు గారు నేను కోరుకుంటున్నాను.
ప్రతి కూలి వాళ్ళకు కూడా, అంటే పొద్దున వెళ్తే మళ్ళీ సాయంత్రం దాకా ఒక్కడితే కానీ డక్కాడు మీలాంటి వాళ్ళందరూ కూడా ఈ అన్నా క్యాంటీన్లు ఎలా ఉపయోగపడుతుంది ఏంటి?
ఉపయోగపడడం అయితే పేదవాడికి బాగా ఉపయోగపడుతుందండి. కాకపోతే ఏంటంటే పేదవాడు తినేది తక్కువ, క్లాస్ వచ్చేది ఎక్కువ.
పేదవాడు
పేదవాడు తినేది తక్కువ ఏంటి కార్ల మీద, బైకుల మీద అది.
సో అన్ని వర్గాలు అన్ని వర్గాల వాళ్ళు వస్తుంటారులే, కానీ ఇక్కడ ఏమన్నా అంటే క్వాలిటీ కానీ ఏమన్నా
ఆహా, అలాంటి విషయంలో ఏం తేడా లేదు. అది మాత్రం మంచి.
అంటే ఏదో పెడుతున్నాం అంటే పెడుతున్నాం అని అన్న అంటున్నారు, అట్లా ఏమన్నా ఉందా?
లేదండి, అలాగేం లేదు సార్.
రుచికరంగానే ఉందా, క్వాలిటీగానే ఉందా?
పుస్తకం
ఇదే టిఫిన్ బయట తినాలంటే ఎంత ఎంత అవుతుంది సుమారుగా?
ఏమండి పోనీ ప్లేట్ ఇరవై రూపాయలు వేసుకున్నా కూడా అంత క్వాలిటీ రాదు కదా. అది సార్.
రైట్. అమ్మ మీరు చెప్పండి, ఈ రోజున
ఈ రుచి రాదు. మూడు ఇడ్లీలు ఇరవై రూపాయలు అక్కడ. ఈ రుచి రాదు, బాగానే ఉంది.
ఈ రుచిరా మరి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఎందుకమ్మా తీసేయడం, ఆయనకి ఏం ఉపయోగపడ్డది అని?
బాగానే ఉంది. ఉపయోగపడ్డాయి. ఎంత ఇదే
అసలు
ఏమండి తండ్రి పేరు మీద
ఎక్కువ.
ఏం ఉపయోగం ఆయనకి?
కూడా తండ్రి పేరు మీద కూడా పెట్టుకోలేదండి. ఏంటి ఐదు సంవత్సరాలు ఏడిపించారు పేదవాడిని, పనులు లేక, ఇసుక లేక, ఏంటి లాక్డౌన్ పడి మరీ దారుణం. అందుకే కదండి ఈసారి ఏంటి ఈయన మాట అన్నాడంటే మాట తప్పడు, ఆయన మాట నిలబెట్టుకోలేదు.
అన్నీ చేస్తాను, పర్వాలేదు.
అది
సో చంద్రబాబు గారు మీరు అన్నట్టుగా చెప్పినట్టుగానే ఈ రోజున అంటే రేట్లు కూడా పెరిగినాయి, మినపగుళ్ళని లేకపోతే రైస్ అని కందిపప్పు అని పెరిగినా కూడా ఐదు రూపాయలకే పెట్టండి అని చెప్పి చెప్పడం, ఇది పేదవాళ్ళ గురించి ఆలోచించడమే అంటారా?
అవునండి, వాస్తవం సార్, అది వాస్తవం అండి. ఏంటి I I పది సంవత్సరాల కిందట ఆయన ఐదు రూపాయలు చేశాడు, ఇప్పుడు ఐదు రూపాయలే చేశాడు. బస్సులు ఫ్రీ పెడుతున్నాడు. ఏంటి ప్రతిదీ న్యాయమే చేస్తున్నాడండి.
చెప్పినట్టుగా చేయగలుగుతాడంటారా అన్ని చంద్రబాబు గారు?
చే చేస్తాడండి, చేస్తారండి.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ఎక్కడైనా ఏదైనా జరిగితే అక్కడికి వెళ్ళి మీకు అమ్మ ఒడి రాలేదు కదా, అది రాలేదు, ఇది రాలేదు అని చెప్పి.
ఏమండి పింఛని ఐదు సంవత్సరాలకి ఐదు వందల రెండు వందల యాభై పెంచాడు. ఈయన ఫస్ట్ సారి ఏడు వేలు ఇచ్చాడు. ఏంటి మనకు రాకపోని ఎవరన్నా తిన్నారు. ఏంటి ఇప్పుడు నెల నెలకి నాలుగు వేలు ఇస్తున్నాడు. ఏంటి అలాగే ఒకటి ఒకటి రెండు నెలలే కదా సార్ అవుతుంది అది సార్.
రైట్ రైట్ అన్న మీరు చెప్పండి, ఈ రోజున ఈ అన్నా క్యాంటీన్లో ఈ ఐదు రూపాయల టిఫిన్లు కానీ అల్పాహారాలు కానీ లేదా భోజనాలు కానీ
అన్నీ బాగున్నాయండి, అన్నీ బాగా చేస్తున్నారు.
క్వాలిటీగానే ఇస్తున్నారంటారా? క్వాలిటీగానే ఉందా?
క్వాలిటీగానే ఉన్నాయి అన్నీ.
చంద్రబాబు గారు చెప్పినట్టుగా చేసుకుంటే వెళ్ళ వెళ్ళగలరంటారా?
అంటే ఒకసారి అవ్వవు కదా, నిదానంగా అన్నీ ఒక్కోటి చేసుకుంటూ వెళ్తారు.
అదే.
అన్నీ ఒకసారి అవ్వవు, అన్నీ ఆయన చెప్పినట్టు ఒక్కోటి చేసుకుంటూ వస్తున్నారు. పెన్షన్లు పెంచాడు, టిఫిన్లు భోజనాలు అన్నీ బాగుంటున్నాయి, బాగా చేస్తున్నారు.
అంటే ఇలాంటి పథకాలు ఉండాలంటారా? ఈ పథకం ఎంత అంటే ప్రజలకి ఉపయోగపడేదా అంటారా కాదంటారా? అంటే ఇది పెద్ద ఉపయోగం లేదు, ఎవరు తినరు ఎక్కువ అది ఇది అని మాట్లాడుతున్నారు.
ఏమండి పెద్ద పెద్ద వాళ్ళే వచ్చి తింటున్నారు, అన్నీ బాగున్నాయి, క్వాలిటీ బాగా ఇస్తున్నారు కాబట్టి ఉండే కొన్ని అన్నీ ఒక్కోటి చేసుకుంటూ వెళ్తారు. ఒకసారి అవ్వవు ఏది, నిదానంగా అన్నీ ఒక్కోటి చేసుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు
సో అంటే మీలాగా రోజువారీ పనులు చేసుకునే వాళ్ళకి ఎంతవరకు ఉపయోగం ఇది? ఇదే టిఫిన్ బయట చేయాలంటే అసలు ఏంటి?
ఇప్పుడు బయటికి వెళ్ళాలంటే అరవై రూపాయలు డెబ్బై రూపాయలు లేనిదే టిఫిన్ చేయలేరు. ఇప్పుడు ప పది రూపాయలు కడుపు నిండిపోతుంది. రెండు భోజనం అయినా అయితే ఒక టోకెను, టిఫిన్ అయితే రెండు టోకెన్లు.
భోజనం కూడా అంతే కదా సార్, భోజనం కూడా అంటే భోజనం కూడా బయట అరవై డెబ్బై రూపాయలు లేకుండా సాధారణంగా.
భోజనం బయట మీకు మ్యాక్సిమం వంద రూపాయలు భోజనం, ఇక్కడ ఐదు రూపాయలకే దొరుకుతుంది. ఇంకా జనాలకి ఇంకా అంతకన్నా ఏం కావాలి?
అంటే చంద్రబాబు గారు చెప్పినట్టుగా అంటే ఈ రోజున రాష్ట్రం మీద అప్పులు ఉన్నాయి, చాలా ఇబ్బందుల్లో ఉన్నా కూడా ఆయన ఐదు రూపాయలకి భోజనం నేను ఇస్తాను అంతే అని చెప్పిన మాట చేశారు.
ఇప్పుడు అంత అంత ముందు మీద ఇప్పుడు క్వాలిటీలు బాగున్నాయి, నీట్గా ఉన్నాయి, క్వాలిటీగానే ఉన్నాయి అన్నీ.
క్వాలిటీగానే ఉన్నాయి ఈ అన్నా క్యాంటీన్లో ఈ అల్పాహారాలు బాగానే ఉన్నాయా?
చాలా బాగున్నాయండి, చాలా ఉపయోగకరమైందండి.
ఉపయోగమేనంటావా?
ఐదు రూపాయలకి ఈ రోజుల్లో ఏమొస్తుందండి? ఇప్పుడు పొద్దున్నే టిఫిన్ చేస్తున్నాం, స మధ్యాహ్నం భోజనం చేస్తున్నాం. మాలాంటి పేదలకి చాలా మంచి పని అని నేను అనుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ ఆయనే రావాలి, వాళ్ళే గెలుస్తారని నేను అనుకుంటున్నాను.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే అసలు మొత్తం అంతా అరాచకం, అసలు ఏదో ఏదో ఐదు రూపాయలకు భోజనం పెట్టి పెద్ద అదేదో చాలా గొప్ప విషయంలాగా చెప్తున్నారు అని చెప్పి ఆయన అంటున్నాడు.
మరి అలాంటప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు ఎందుకు వచ్చి టిఫిన్ చేస్తున్నారు? పెద్ద పెద్ద కార్లలో వచ్చి ఆగి భోజనం చేస్తున్నారు. మరి దాన్ని ఏమంటారండి? చాలా పెద్దోళ్ళే వస్తున్నారు, మరి పేదోళ్ళే కాదు, మరి బాగున్న వాళ్ళు కూడా.
సో అంటే క్వాలిటీగా ఎవరికి వచ్చినా కూడా ఎవరైనా తింటారు, అది కామన్.
అవును తింటారు, అది బాగుంది, చాలా బాగుంది.
అది ఇది ఇలాంటి పథకం ఉండాలంటావా? ప్రజలకు అందుబాటులో ఉండాలి, ఇది ఇంకా కొనసాగాలంటావా లేకపోతే?
కొనసాగాలండి, కంపల్సరీగా ఉండాలి, ఉండాలి, చాలా బాగుంటుంది.
చంద్రబాబు గారి పరిపాలన ఈ రెండు మూడు నెలల నుంచి చూస్తున్నారు. ఆయన చెప్పినట్టుగా పెద్దవాళ్ళకి పెన్షన్లు కానీ లేదా ఈ ఉచిత బస్సు విధానం అని కానీ అది తొందరలో తీసుకురాబోతున్నారు అంటున్నారు. క్వాలిటీ మద్యం కూడా తీసుకురాబోతున్నారు. ఆయన చెప్పినట్టు అన్నీ చేయగలుగుతారంటావా?
చేస్తారండి, నమ్మకం ఉందండి, చేస్తారు.
నమ్మకం ఉందా?
చంద్రబాబు గారు చాలా ఇంటెలిజెంట్ గారు, ఆయన బ్రెయినే బ్రెయిన్. వాళ్ళు అనుకుంటే
సో ఇసుక కూడా ఇసుక కూడా ఉచితం చేసి ఈ రోజున పనులు కల్పించే విధంగా అమరావతిలో కూడా పనులు స్టార్ట్ అయినాయి. ఇక మీకు పనులు బాగుంటాయి అనుకుంటున్నారా?
చాలా బాగుంటాయండి. అమరావతి కూడా చాలా అభివృద్ధి చెందిద్ది అనుకుంటున్నామండి.
గతానికి ఇప్పుడు ఏంటన్నా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి చంద్రబాబు ప్రభుత్వానికి తేడా ఏంటి?
గత గత.
తేడా ఉంది. పన్నులు ఇప్పుడు దొరుకుతున్నాయి, బాగానే దొరుకుతున్నాయి పన్నులు.
ఏనా తేడా ఉందంటావా?
తేడా ఉంది. అప్పుడు ఇప్పుడు వేరు.
అప్పుడేంటి, అప్పుడు ఎలా ఉండేది?
అప్పులు లేవు, పన్నులు లేవు, పప్పు చారే ఉడకటం
కనీసం తినడానికి ఒక ఐదు రూపాయలు భోజనాలైనా ఉండే అప్పుడు జగన్ ఉన్నప్పుడు.
లేవు.
ఈ క్యాంటీన్లు తీసేసి ఏం బాగుకున్నాడు అన్న ఆయన? మరి ఏం ఉపయోగపడింది ఆయనకి? క్యాంటీన్లు ఎందుకు తీసేశాడంటావు?
వాడి జగన్కు అడుగు పోయి నన్ను ఎందుకు అడగటం అంతే.
అంతేనా?
చెప్తున్నానా?
రైట్, చెప్పండి.